అని మమ్మల్ని ఒక కుక్క లెక్క గెలుముతున్నారు.
పనికి రాకుండా జాబ్ కార్డు నెంబర్ తీసేస్తామంటారు. పనికి రాకుండా జాబ్ కార్డు నెంబర్ కొట్టేస్తామంటారు.
జాబ్ కార్డు తీసేస్తాం.
తీసేస్తామంటారు. ఇక పనికి పోతేనేమో సెల్లుకుంటలకి వెళ్ళి ఏలూరు ఇది మాది మాది అని తరికొడుతురు.
ఎన్ని రోజులే?
11 రోజులే.
11 రోజులే.
11 రోజుల నుంచి పని లేదు.
తక్కువ పని అవుతుంది ఇక.
పని కాకుండా మీకైతే ఇస్తుండ్రు కదా డబ్బులు.
ఆడ కొంత ఎక్కువ సార్.
ఇప్పుడు 11 రోజుల నుంచి డబ్బులు.
సార్, మేము 11 రోజుల నుంచి మేము కరెక్ట్ కొలత తీసుకుంటే మాకు కరెక్ట్ పేమెంట్ పడుతుంది. 11 రోజుల నుంచి అట్లనే జరుగుతుంది. మాకు కనీసం వాడికి పోయిన కైకిలు కూడా పడతలేదు.
మాట్లాడతారా? మాట్లాడండి.
మొత్తం 40 గజాలు
వాళ్ళకు కూడా నేను చెప్పేది చెప్తున్నా అట్లా. మీరైనా సరే, మీరు ఆ రోజు ఆ పొద్దున గ్రామ పంచాయతీ కాడికి మా సర్వేయరు, మా గిరిదారు, మా విఆర్ఏలు 9 గంటలకు ఉంటారు. ఇక్కడ గ్రామ పంచాయతీ అంటారు. సోమవారం నాడు అక్కడి నుంచి వెళ్ళి నరసింహులకుంటకు పోతారు. అది అయినాక బూరుపల్లికి ఉంటారు. ఆ రెండు కుంటల బౌండరీ ఎక్కడ దాకా అంటే మీరన్న పరంపో గవర్నమెంట్ ల్యాండ్ ఎక్కడ అతిక ఉందో అక్కడ దాకా సర్వే చేస్తారు మా వాళ్ళు. అది ఏంటన్నా?
సార్, మాది ఆన్లైన్లో ఉంది, మాకు పట్టలైన అంటున్నారు కదా సార్.
అది మేము నిర్ణయిస్తాం, అది పట్లైనా కాలేదా.
మీరు పట్టలు చేయండి, పట్టలు ఎట్లయినాయి?
ఇక చేస్తే తప్పే కదా, చేస్తే తప్పు అనుభవించాల్సిందే. అది ఇప్పుడు ఎట్లా అంటావు పట్లని వాళ్ళు అంటారు, నువ్వు వాళ్ళ మాట ఎట్లా అంటావు?
సార్, ఇప్పుడు 2 కుంటలు చేయిస్తా అంటారు. మిగిలిన కుంటలు ఉన్నాయి కదా, అవి కూడా ఇప్పుడు మాకు పని మందం చేపిస్తున్నారు, అవి కూడా వేయండి.
నేను అనేది అంటే సోమవారం నాడు మాత్రం వీటిని వేస్తా అంటున్నా, ఆ తర్వాత మిగతా కూడా వేస్తా అంటున్నా అట్లా.
గుట్టల పంట కూడా ఏ ప్లేస్ లేకుండా గుట్టల పంట కూడా కలుపుకుంటున్నారు అందరు. ఇక ఎల్లుండి అన్ని కావాలి.
మంచిదే, అన్ని వేస్తా, అన్ని వేస్తా, అన్ని వేస్తా. మీరు ఇట్లా సపోర్ట్ చేస్తే అన్ని వేస్తాం కానీ.
ప్రతి ఒక్క.